సిగ్గుడు ఎట్లల్లారో నా గంగురాజు, నా సిగ్గు పోయినాదిరో నా గంగురాజు, నా సిగ్గు పోయినాదిరో నా గంగురాజు.
చిక్కుడు జడ్డల్లారా నా గంగురాజు, నా సిక్కు అయినాదిరో నా గంగురాజు, నా సిక్కు అయినాదిరో నా గంగురాజు,
నా సిగ్గు నాకియారో నా గంగురాజు, నా ఒల్ల గలవాతారో నా గంగురాజు, నా ఒల్ల గలవాతారో నా గంగురాజు.
నా దిక్కు నాకియ్యారో నా గంగరాజు, నా వల్ల గలవాతారో నా గంగరాజు, నా వల్ల గలవాతారో నా గంగరాజు.
ఆ బండ మీద ఇల్లంటివి నా గంగురాజు, బంగారు తలబంటివి నా గంగురాజు, బంగారు తలబంటివి నా గంగురాజు.
బండ మీద ఇల్లంటివి ఓ గంగరాజు, బంగారు మేడంటివి ఓ గంగరాజు, బంగారు మేడంటివి నా గంగరాజు.
ఆ బండ మీద ఇల్లేదయ్యో నా గంగురాజు, బంగారు తలపేదయ్యో నా గంగురాజు, బంగారు తలపేదయ్యో నా గంగురాజు.
బండ మీద ఇల్లేదయ్యో నా గంగరాజు, బంగారు మేడేదయ్యో నా గంగరాజు, బంగారు మేడేదయ్యో నా గంగరాజు.
కిరికిర్
అయ్యో ఏందయ్యా ఆ గాషీరలు ఎందుకు మడత పెట్టి కొత్త కొత్త
చీరలు పడతాం
పుల్లలు పూస
గా కుల్లలు పుట్టుకూసాలు కుల్లలు, గా కాళ్ళ కడియాలు, గా పట్టీలు పట్టగొలుసులు అవన్నీ గవన్నీ.
ఆ పట్టగొలుసులు.
మనకు కొడుక మనకు బిడ్డ పుట్టిందా లేకపోతే ఎవరు అవన్నీ ఎవరు తెచ్చినావో అంటారా?
అట్లా కాదే, మనకన్నా మతలం చేసిర్రా?
ఎవరు
మతలం ఎక్కడ ఏంటిది అది?
మా అన్న అమరసింహ మహారాజుకు బిడ్డ పుట్టిందట.
గలగల గలగల గజ్జల బండి TELANGANA
గలగలగలగలగలబండి కళ్ళజోడు వరు కళ్ళజోడు అడు కాకతీయులేని జిల్లా చూడు తెలంగాణ చూడు.
జిల్లా చూడు తెలంగాణ చూడు,
గలగలగలగల బండి కళ్ళజోడు వరు కళ్ళజోడు అడు కాకతీయులేని జిల్లా చూడు తెలంగాణ చూడు.
కాకతీయులు లేని గడ్డ రుద్రదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మకరమ చూడు తోరణ వింతర కాకతీయులు లేని గడ్డ రుద్రదేవి పుట్టిన గడ్డ మట్టి కోట మకరమ చూడు తోరణ వింతర గలగల గలగల గజ్జల బండి
ఏలిన గడ్డ
జిల్లా చూడు తెలంగాణ చూడు.
ఆ కాశీపేట జంగల చూడు, కాళోజీ కల్లా చూడు, 5 స్తంభాలాగుడు చూడు, రామప్ప
కళ్ళజోడు చూడు రామప్ప శిల్పాలను చూడు, రామప్ప శిల్పాలను చూడు.
ఆ గలగల గలగల గజ్జల బండి
జోరు గల్లు చూడు, కాకతీయులేలినట్టు జిల్లా చూడు తెలంగాణ చూడు,
గలగలగలగల గజ్జల బండి కళ్ళు చూడు కళ్ళు చూడు కాకతీయులేని జిల్లా చూడు తెలంగాణ చూడు.
శర శివాదుల శివ సత్తుల చూడు, కింది వేల జరు సందడి చూడు, ఐలోని మల్లన్న చూడు.
సమ్మక్క సారక్కల చూడు.
సమ్మక్క సారక్కలు చూడు, సమ్మక్క సారక్కలు చూడు.
ఆ గలగల గలగల గజ్జల బండి.
కళ్ళు చూడు కాకతీయులేని జిల్లా చూడు తెలంగాణ చూడు.